యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను. ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభువా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి మనం చదివినటువంటి భాగాన్ని మరొకసారి మనం చదివినట్లయితే, ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దేవుని వాక్యానికి భయపడతారో, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని వాక్యమును విశ్వసించి నమ్ముతారో, దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఈ రోజున ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు మీ అందరితో, నేను మిమ్మును ఆదరించెదను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనించినట్లయితే ఈ లోకం అంతటి కూడా ఖచ్చితంగా ఆదరణ కావాలి. ప్రతి ఒక్క మనిషికి ఏం కావాలి? ఆదరణ కావాలి. ఆదరణ లేకుండా నాకు తెలిసినంతవరకైతే ఏ మనిషి ఉండలేడు. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా ఒక వ్యాధి వచ్చినప్పుడు, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి మనిషి ఏం కోరుకుంటాడు తెలుసా? ఆదరణ కోరుకుంటాడు. నన్ను ఎవరు ఆదరించడం లేదు, నాకెవరు సహాయము చేయడం లేదు, నాకు ఎవరు కూడా మరి ముందుకు రావడం లేదు కదా, నా సమస్య నుండి నాకు విడుదల లేదు, నన్ను ఆదరించే ఎవరు లేరు, కన్నవారు లేరు, ఎవరు లేరని చాలామంది ఈరోజు ఈ లోకంలో అంటా ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో నేను ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఉదాహరణకి ఒక పసిబిడ్డ ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి, ఆ తల్లి ఏం చేస్తుంది? వాణ్ణి ఆదరిస్తుంది. ఒడిలో పండేసుకుంటుంది, భుజం మీద ఎత్తుకుంటుంది, అట్లా ఇట్లా తిప్పుతుంది. ఎట్లోకట్లా వాని ముఖంలో ఏం కావాలా? నవ్వు రావాలా, వాడి ఏడుపు మానాల, వాని బాధ మానాల. అయ్యయ్యో బిడ్డకి ఏమొచ్చిందో ఏమో, ఏం బాధ వచ్చిందో ఏమో అని తల్లి ఏడ్చి బాధపడతా ఉంటుంది. కానీ బిడ్డను ఓదారుస్తూ ఉంటుంది, ధైర్యం చెప్తా ఉంటుంది. ఓ నానా ఏం కాదులే నానా, ఓ నానా ఓ నానా అంటూ ఉంటుంది కదా. ఆదరణ, ఒక ధైర్యం. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకరిని తల్లి వాని ఆదరించినట్టు నేను మిమ్మను ఆదరించెదను. ఈరోజు ఈ లోకంలో నీ తల్లి మహా అంటే నిన్ను ఎంతకాలం ఎత్తుకుంటుంది తెలుసా? ఒక 10 ఏళ్ళ వరకు నిన్ను ఎత్తుకుంటుందేమో మహా అంటే కదా. 10 ఏళ్ళు కూడా తక్కువే, ఒక 5-6 ఏళ్ళకు నాకు తెలిసి ఇంక అమ్మ నాన్న ఇప్పుడు ఎత్తుకోవట్లే చాలామంది కదా. నడుసు, కాళ్ళు చేతులు నడుసు, ఆదరించేటువంటి వారు లేరు. మనము ఉదాహరణకి హాస్టళ్ళల్లో పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు, 5th class, 6th class, 8th class, 10th class పిల్లలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోయి, ఏ నాన్న హాస్టల్లో చదువుతున్నావు, అమ్మ నాన్న గుర్తు రావట్లేదంటే వాళ్ళు ఏం చేస్తారు? టక్కున ఏడుస్తారు కదా, ఎంతో బాధపడతారు. అమ్మ నాన్న ప్రేమ, అమ్మ నాన్న ఆదరణ పిల్లలు కొంతమంది ఏమైతే కోల్పోతూ ఉంటారు కదండి. నిజంగా ఈ లోకంలో మన ఆదరించేవారు కొంతకాలమే, కొంతకాలమే.
కానీ దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే నా వాక్యానుసారంగా జీవిస్తారో, ఎవరైతే వాక్యపు వెలుగులో నడుస్తారో, బ్రతుకుతారో వారికి నా ఆదరణ తోడుగా ఉంటది. హల్లెలూయా. ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని ముద్దాడేదని అంటున్నాడు దేవుడు. అంటే నువ్వు చనిపోయేంత వరకు కూడా దేవుడిని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో నిన్ను ఆదరించే వ్యక్తులు, మనుషులు నిజంగా నీ చుట్టూ నీ దగ్గర ఒక రకంగా మాట్లాడతారు, పక్కకు పోయినాక వానికి కావాల్సిందేలే, వానికి అటు జరగాల్సిందేలే, ఈమెకట్ట జరగాల్సిందేలే అంటారు. పైకొచ్చి మన దగ్గరకు వచ్చి అయ్యయ్యో ఏంటమ్మా నీకే రావాలమ్మా ఈ కష్టాలు అంటారు. మన దగ్గర ఏం కాదులేమ్మా అని అంటారు. అటు పక్కకు పోగానే ఏమంటారు, ఇటాంటి వాళ్ళకే వచ్చాయి కష్టాలన్నీ, మోసం చేయొద్దని చెప్పేది అందుకే, అబద్ధాలు ఆడొద్దని చెప్పేది అందుకే అని పక్కకు పోయి ఏం చేస్తూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు కదండి. ఈరోజు నిజంగా ఈ లోకంలో మీకు ఎవ్వరు కూడా ఆదరించే వారెవరు లేరు. తల్లిదండ్రులు కూడా కొంతకాలం వరకే మనల్ని ఆదరిస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు చచ్చిపోయి ఆఖరి క్షణం వరకు నేను నిన్ను ఆదరిస్తాను. మీ అందరితో కూడా దేవుడు శ్రేష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఏ బాధలున్నా, ఏ సమస్యలున్నా మీరు మనుషులకు చెప్పుకోవడం కంటే దేవునికి చెప్పుకోవడం ఉత్తమమైనది. దేవునికి చెప్పుకుంటే నీ బాధలన్నీ విని మౌనంగా ఉండేవాడు కానే కాదు. మన దేవుడు రాయి కాదు, చెట్టు కాదు, పుట్ట కాదు కదా. మన దేవుడు పిలవగానే పలికే దేవుడు. హల్లెలూయా. పిలవగానే పలికే దేవుడు. యేసయ్య నాకంటూ ఎవరు లేరా ఈ లోకంలో అంటే అప్పుడు వెంటనే యేసయ్య అంటాడు, నేను నీకున్నాను కదమ్మా అంటాడు కదా. యేసయ్య నాకు ఈ లోకంలో తోడెవరు లేరు నాయన అంటే ఏమంటాడు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటాడు. యేసయ్య నాకు భయం వస్తుంది ప్రభు అంటే ఏమంటాడు, భయపడకము నేను నీకు తోడై ఉన్నాను అంటాడు. యేసయ్య నా సమస్యలు ఎక్కువైనాయి, శ్రమలు ఎక్కువైనాయి, వ్యాధులు ఎక్కువైనాయి, బాధలు ఎక్కువైనాయి, నాకంటూ ఏమీ లేదు, ఎవరు లేరంటే ఏమంటాడు, నేను నీకు ఉన్నాను కదా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ లోకంలో నిజంగా మనుషులు తెలుసుకోలేక ఎక్కడికి వెళితే బాగుంటుంది, ఏ ప్రాంతానికి వెళ్తే బాగుంటుంది, ఏ స్థలంలో కూర్చొని ప్రార్థన చేస్తే బాగుంటుంది, ఎక్కడ దేవుడు వింటున్నాడు, ఎక్కడ నాకు సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తెలుసుకోలేకపోతున్నాడు ఈరోజు మానవుడు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఆదరిస్తా, నేను మిమ్మల్ని పోషిస్తా, నేను మిమ్మల్ని కాపాడుతా, నేను మిమ్మల్ని బలపరుస్తా, నేను మీకు తోడుగా ఉంటా, నేను మీకు ఆదరణగా ఉంటా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
దేవుడు నిన్ను ఆదరించాలంటే ఏం చేయాలి చెప్పండి? నువ్వు దేవుని ద్వారా నువ్వు ఆదరణ పొందుకోవాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు దేవుని మాత్రమే ఆరాధించాలి. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు, లేడు అసలు. ఆయనే దేవుడు, ఆయనే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లారా, నేను దేవుడు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు కూడా ఏం చేయాలంటే ఆదరించే దేవుణ్ణి పూజించాలి, కొనియాడాలి, కీర్తించాలి, ఘనపరచాలి. ఈరోజు చాలామంది చూడండి, దేవుని ఆదరణ పొందుకొని, దేవుని ద్వారా మేలులు పొందుకొని, దేవుని ద్వారా అద్భుతాలు పొందుకొని, దేవుని ద్వారా ఘనమైన కార్యాలు పొందుకొని ఈరోజు మనుషులు దేవుని ఆరాధిస్తున్నారా? చెప్పాలి, ఆరాధిస్తున్నారా? ఆరాధించడం లేదు. లేమిలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఈరోజు మందిరం మూసేసి ఉందమ్మా అన్నా కూడా ఏం చెప్తారు? తాళమన్నది అన్నా ప్రార్థన చేసుకుని పోతామంటారు కదండి. అదే మేలులన్నీ పొందుకున్నాక మందిరం వైపన్న చూస్తారా? చూడరు. చీకు చింతల్లో, శ్రమల్లో, అప్పుల్లో, వేదనలో, బాధల్లో ఎవరు గుర్తొస్తారు? పాస్టరే గుర్తొస్తాడు. ప్రార్థన చేయి పాస్టర్ అయ్యా అని కదా. అన్నీ పోయాక, సమస్యలన్నీ పోయాక పాస్టరే గుర్తొస్తాడా? గుర్తుకు రాడు. సంఘం గుర్తొస్తుందా? సంఘ పెద్దలు గుర్తొస్తారా? ఎవ్వరు కూడా గుర్తురారు. ఈ రోజున దేవుడిని ఆదరించినప్పుడు నువ్వు దేవుని మాత్రమే ఏం చేయాలా? ఆరాధించాలా. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఈరోజు మీ అందరికి కూడా దేవుని ఆదరణ కావాలా? కావాలా లేదా? ప్రతి మనిషికి ఎవరు ఆదరణ కావాలా? దేవుని ఆదరణ కావాలా. దేవుని ఆదరణ మీకు కావాలంటే, దేవుని ఆదరణ మీకు కావాలంటే మీరేం చేయాలి తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారిని అనుసరించాల. ఏం చేయాలా? అనుసరించాల. యేసు ప్రభు ఏ మార్గమునైతే మనకు మాదిరిగా విడిచిపెట్టి వెళ్ళాడో ఆ మార్గమును మనం ఏం చేయాలండి? అనుసరించాలి. అనుసరించాలా లేదా? ఈరోజు ఎంతోమంది బాప్తిసం పొందుకుంటారు కదా, బలలో చేవేస్తూ ఉంటారు కదండి. అనుసరిస్తున్నారా? చాలా తక్కువ. నువ్వేమైనా చేసుకో, మా భక్తి మాదే, మా విశ్వాసము మాదే. ఈరోజు నిజంగా మనుషులు రోజు రోజుకి దేవుని అనుసరించడం లేదండి.
ఆచారాలు అనుసరిస్తున్నారు, పద్ధతులు అనుసరిస్తున్నారు, లోకమును అనుసరిస్తున్నారు, లోకములో ఉండే హీరోలు హీరోయిన్లు అనుసరిస్తూ ఉన్నారు కదా, నాయకులను అనుసరిస్తూ ఉంటారు, లేదంటే వేరే వేరే ఇతరుల వ్యక్తులను అనుసరిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఎంతమంది దేవుని అనుసరిస్తున్నారు? ఏమా ఎంతమంది ఈరోజు దేవుణ్ణి అనుసరిస్తున్నారు? ప్రశ్న వేసుకోండి, మిమ్మల్ని మీకే ప్రశ్న వేసుకోండి. మీరు ఈరోజు బ్రతుకుతే ఏసైతే బతుకుతున్నారా? చస్తే ఏసైతే చావడానికి సిద్ధంగా ఉన్నారా? ఒక ఆయన మల్లికార్జున్ రావు అని ఒక ఆయన ఉన్నాడు. యూట్యూబ్లో ఆయన కారులో తిరుగుతా సేవ చేస్తూ ఉంటాడు, పత్రికలు ఇస్తూ ఉంటాడు. ఇప్పటికి దాదాపుగా 1600 పైగా ఆయన గ్రామాలు తిరిగి ఒక్కడే వేరే మతము నుంచి యేసు ప్రభు నమ్ముకొని సువార్త చేస్తున్నాడు. భయంకరంగా సువార్త. నెలకు ఒక్కసారి ఇంటికి పోతాడు అంతే, పోయి మళ్ళా 2 రోజులకి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. ఆయన ఒక మాట అన్నాడు మొన్న ఒక ఇంటర్వ్యూలో, నాకు భలే నచ్చింది. బ్రదర్, మీరు నన్ను ఈరోజు చూస్తున్నారు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా నా ఫోటో పేపర్లో పడుతుంది అని అన్నాడు. ఎందుకు పడుతుంది బ్రదర్ మీ ఫోటో పేపర్లో అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? ఏదో ఒక రోజు నన్ను ఈ మనుషులు చంపేస్తారు అన్నాడు. ఏం చేస్తారంటే ఏదో ఒక రోజు మనుషులు ఈయనని చంపేస్తారంట. నేను చావడానికనే సిద్ధము, నాకు తృప్తి ఉంది. ఒకప్పుడు నా దగ్గర కోట్ల డబ్బు ఉంది, మనశ్శాంతి లేదు, ఆరోగ్యము లేదు, ఏమి చేసిన అపజయాలు, అసమాధాన కార్యక్రమాలే. కానీ ఈరోజు మాత్రము నేను చచ్చినా సరే, ప్రభు కోసం హతసాక్షి అయినా సరే, నేను ఖచ్చితంగా చచ్చిపోయినా సరే దేవుని సేవ చేస్తాను, ఆయన మార్గాన్ని నేను అనుసరిస్తానంటా ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన సాక్ష్యాలు మనం వింటా ఉంటామండి. ప్రియా దేవుని వారిలో ఈరోజు మీరు కూడా దేవుని మార్గం అనుసరిస్తూ ఉన్నారా? అనుసరించినటువంటి వారు ఎలాగ ఉండాలి? నీ మాట తీరులో మార్పు ఉండాలా, నీ ప్రవర్తనలో మార్పు ఉండాలా, నీ క్రియల్లో మార్పు ఉండాలా, నీ పనిలో మార్పు ఉండాలా, నీ ఆలోచన విధానంలో కూడా ఏముండాలా? మార్పు ఉండాలా. క్రీస్తు కలిగినటువంటి మనము ఆయన సంబంధుల వలె ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున ప్రభువును అనుసరించే వ్యక్తులుగా నువ్వు ఉన్నావా? ఈ మాటలు ఎంత దూరం వినిపిస్తున్నా నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు ఆయన ఆదరణ పొందుకున్నాక ఆయన మార్గం నడవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అలాగే ఎవరైతే దేవుని ఆదరణ పొందుకుంటారో వారు ఎప్పుడు ఎలా ఉండాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి.
వాక్య జ్ఞానము కలిగి ఉండాల, మంచి సాక్షాత్కారమైన జీవితం కలిగి బ్రతకాలి ఈ లోకంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ లోకంలో దేవుడు మీకు ఏమి కావాలన్నవి సమకూరుస్తాడు. ఆయన చిత్త ప్రకారంగా మీ జీవితంలో అన్నీ జరుగుతాయి. ఏమి చేయాలనుకుంటున్నాడు అవి మీ జీవితంలో నెరవేర్చేంత వరకు ఆయన కొనుక్కొని నిద్రపోడు. ఏది జరిగినా అది దేవుని సంకల్పమే. ఒకవేళ నువ్వు ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక సంకల్పం ఉంటుంది దాని వెనకాల. నువ్వు ఎందుకు ఫెయిల్ అయినావో నీ జీవితంలో కానీ పరీక్షలో కానీ నువ్వెందుకు ఫెయిల్ అయినావో దానికంటే ఒక సంకల్పం ఉంటుంది దేవునికి. కానీ ఆయన నీకు ఎట్లాంటి ఘన విజయం ఇస్తాడు తెలుసా? మనుషులకు అందనంత ఘన విజయం దేవుడు నీకు కలుగు చేస్తాడు. ఈరోజున మరి ఎంతోమంది పిల్లలు పరీక్షలు రాశారు కదా, 10th class inter పరీక్షలు రాసి ఈరోజు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయంట కదా. మరి వాళ్ళు ఎంతోమంది ఈరోజు పాస్ అయ్యే వాళ్ళు పాస్ అవుతూ ఉంటారు, స్టేట్ ఫస్ట్లో వచ్చే వాళ్ళు స్టేట్ ఫస్ట్ వస్తూ ఉంటారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు. ప్రియ దేవుని వారులారా, ఈరోజు నీ జీవితం ఫెయిల్ అయిందని నువ్వు ఎప్పుడు బాధపడద్దు, దేని విషయంలో చింతించొద్దు. ఒకవేళ అందరు నిన్ను గేలి చేయొచ్చు, అవమానించవచ్చు, కించపరచచ్చు, కానీ నిన్ను ఆదరించేవాడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు నీకు తోడుగా? యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. మనుషులు గమనించండి, మనుషులు జయాపజయాలు చూస్తారు. వీడి విజయం, వీని దగ్గర విజయం ఉంటే నీ చుట్టూ ఉంటారు, నీ దగ్గర అపజయాలు ఉంటే నీ దగ్గరికి ఎవరు రారు. ఉదాహరణకి నీ దగ్గర డబ్బు బాగుందనుకో, అందరు నీ చుట్టే ఉంటారు కదా. అదే నీ దగ్గర డబ్బే లేకపోతే నీ దగ్గరికి ఎవరైనా వస్తారా? ఎవరు రారు. పోనీ నువ్వు బాగా నీకు మంచి కులము మతం ఉంది, అందరినీ చుట్టూ ఉంటారు. అదే తక్కువ కులం వాళ్ళ వైపు పెద్దవాళ్ళు వచ్చి చూస్తారా? పట్టించుకోరు. మీరు ఎవరైనా చూసుకోండి, ఈ లోకంలో లోకమంతా కూడా వాళ్ళ వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా పోతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళే, వాళ్ళ వాళ్ళే. డబ్బును ఒక రకంగా, డబ్బు లేని ఒక రకంగా, పేదవానికి ఒక రకంగా, ధనవంతునికి ఒక రకంగా కదా. నల్లోన్న ఒక రకంగా, తెల్లోన్న ఒక రకంగా చూస్తారు కొంతమంది. ఉదాహరణకి పెళ్లి చూపులకు పోయామనుకోండి, ఒకవేళ అమ్మాయి నల్లగా ఉండింది అనుకోండి, అబ్బాయి నల్లగా ఉందిరా అమ్మాయి అంటారు కదా. అంటే వీళ్ళకి ఎవరు కావాలా? తెల్లటి అమ్మాయి కావాలి. తెల్లటి అమ్మాయి రేపు బాగా చూసుకుంటుందో చూసుకుంటుందో వీళ్ళకి తెలుసా? వీళ్ళకి తెలుసా అమ్మా? ఎంతోమంది తెల్లటోళ్ళని చేసుకొని పొద్దు పక్క బోల్తా పన్నారు చాలామంది. బోకుల్లో మీద రాదని ఒక అత్త అంటే, ఒక అత్త చపాతీ చేసేది రాదంటే, ఒక అత్త ఇల్లు ఉడిసేది రాదంటే కదా. అందము సౌందర్యము మోసకరమైనవి. అందుకే దేవుడు అన్నాడు, ఏ భేదము లేదు.
ఆయన అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరినీ విమోచించాడు, అందరి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి అపజయాలు జయాలు అనేవి ఏమి లేవు. కుల, మత, జాతి, వర్ణ భేదము, రంగు అనేవి ఏమి దేవునికి లేవు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, మళ్ళీ రాబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి నోవహు కాలములో నీళ్లతో మొత్తం భూమిని అంతా ఏం చేశాడు? శుద్ధి చేశాడు. తర్వాత మళ్ళీ పాపం ఎక్కువైంది, మళ్ళీ యేసు ప్రభు వచ్చాడు, యేసు ప్రభు రక్తం కార్చాడు, శుద్ధి చేశాడు. ఇప్పుడు మళ్ళా ఏమైంది? రోజు రోజుకి మళ్ళా పాపం ఎక్కువైపోయింది. మన ఇండియాలో అయితే మత పిచ్చి ఎక్కువైపోయింది చాలామంది కదా, పాపం ఎక్కువైపోయింది, చంపుకోవడాలు ఎక్కువైపోయినాయి కదా, పగలు ప్రతీకారాలు ఎక్కువైపోయినాయి, డబ్బు ఎక్కువైంది కదా. దేవుడు రాకడలో రాబోతా ఉన్నాడు. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా, ప్రతి వానికి ఇచ్చుటకు జీతము నేను సిద్ధపరిచాను. ఈరోజు నువ్వేం పంట విత్తావో ఆ పంట కోస్తావు ఖచ్చితంగా. ఆ రోజు ఉంది త్వరలో. మేఘారుడిగా దేవుడు రాబోతా ఉన్నాడు, అతి త్వరలో రాబోతా ఉన్నాడు. నిన్ను ఎంత ఆదరించినాడు, ఎంత పోషించినాడు నిన్ను ఆలోచన చేయండి. ఈరోజు మన ఇండియాలో ఉదాహరణకి ఎన్నో కలహాలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయాలా? క్రైస్తవుడు లేకపోతే, మిషనరీలు లేకపోతే హాస్పిటల్ ఉండేవా? ఉమెన్స్ కాలేజీలు ఉండేవా? లేదంటే స్కూళ్ళు కాలేజీలు ఉండేవా? ఈరోజు క్రైస్తవుడు ఎంతో సమర్పించుకొని దేశాలు వదిలిపెట్టి మన ఇండియాకు వచ్చి సేవ చేసిన ప్రాంతం ఇది. దేవుని ఆదరణ పొందుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈరోజు మనకు కూడా ఒక ఆదరణ కలిగించాలని ఆశపడ్డారు. అయితే ఈరోజు మనుషులలో ఒక మత పిచ్చి లేపేటువంటి కొన్ని సంఘాలు ఏర్పడ్డాయి, ఇబ్బంది పడతా ఉన్నారు చాలామంది. ప్రేమైన దేవుని వారులారా, ప్రభువుని అంగీకరించండి. యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు సమస్తము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు, నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ మీద ఆయన కనికరం ఉంది, నీ మీద ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో నీకు ఏమైనా సరే ప్రభు కోసం బ్రతుకు, ప్రభు కోసమే చనిపో. ఎందరైతే ఆదరించబడుతున్నారో ఆయనను వేడుకుంటా ఉండండి, ప్రార్థించుకుంటూ ఉండండి, భక్తి కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, కదిలించబడద్దు, ధైర్యంగా ఉండండి. అటు ఇటు చంచలమైన మనసు కలిగి ఉండొద్దండి. ప్రభు మీకు తోడుగా ఉన్నాడు, ప్రభు మీకు పక్షంలో ఉన్నాడు, ప్రభు మీకు చాలినవాడిగా ఉన్నాడు. అద్భుతాలు ఎన్నో చేస్తాడు మన జీవితంలో నువ్వు కానీ నమ్మకంగా ఉంటే.
ఆలోచన చేద్దాం. చాలామంది అంటారు నాతో, అన్నా మేము అప్పుడప్పుడప్పుడు చర్చికి పోతేనే మా బతుకులు ఇంత బాగున్నాయి, ఒకవేళ పూర్తిగా మేము ప్రభువుని నమ్ముకొని, యేసు ప్రభుని నమ్ముకొని బైబిల్ చదువుతూ వాక్య ధ్యానం చేసి ఇంకా మా బతుకు ఎట్లుంటుందో కదా. చాలామంది అంతే. ఈరోజు నా ప్రభువుని మీ సొంత రక్షకుని అంగీకరించండి. ఆయన మిమ్మల్ని ఆదరించిన దేవుడు, ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఉదాహరణకి దేవుని ఆదరణ ఎలాగుంటుందంటే మనం చూస్తాం, యోబును చూస్తాం. యోబులో దేవుడు మరి ఒక 4 అద్భుతమైన మాటలు మనం గమనిస్తాం. చెడుతనం విసర్జించిన వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు కదా, భక్తి కలిగినటువంటి భయము భక్తి కలిగినటువంటి వాడని మనం చూస్తాం. ఈ యోబు గురించి 4 మాటలు, అద్భుతమైన మాటలు దేవుడు మాట్లాడడం మనం గమనిస్తూ ఉన్నాం. యోబును ఎంతగా దేవుడు ఆదరించాడంటే, ఎంత తోడుగా ఉన్నాడంటే రెండంతల ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు రెండంతల ఆశీర్వాదం యోబు కలిగిందంటే, యోబు నేను చెప్పినట్లుగా ఒక 10 లక్షణాలు ఉన్నాయి యోబులో. అది నాకు యూట్యూబ్ వాట్సాప్లో వచ్చింది, మీకు చదివి వినిపిస్తాను చూడండి. యోబులో ఒక 10 లక్షణాలు ఏమున్నాయంటే, చెడుతనమును విసర్జించిన వాడు. మొదటిదేంది? చెడుతనమును విసర్జించిన వాడు. నేను చెప్పిన తర్వాత చెప్పండి. రెండవది ఏంటంటే యథార్థవంతుడు. ఏంటి రెండవది ఏంది? యథార్థవంతుడు. మూడవది న్యాయవంతుడు. మూడవది ఏంది? న్యాయవంతుడు. నాలుగవది ఏంది? అరుణోదయం లేచేవాడు. యోబు మొదట అధ్యాయం 5వ వచనం, అరుణోదయం లేచేవాడు అంటే లేచి ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. తెల్లవారకు మునుపే ప్రార్థన చేసేవాడు. తర్వాత ఐదవది నిత్యము ప్రార్థన చేసేవాడు. ఏం చేసేవాడు? నిత్యము ప్రార్థనా పరుడు. హల్లెలూయా. తర్వాత ఆరవది యోబు మొదటి అధ్యాయం 22 నుంచి 21, 22 చదివితే అక్కడ ఒక మాట ఉంటుంది, శ్రమల్లో కూడా దేవుని స్తుతించాడు. ఏం చేశాడంట? శ్రమల్లో కూడా దేవుని స్తుతించాడంట. తర్వాత ఏడవది మనం చూస్తే యోబు 29 అధ్యాయము 12 నుంచి 16 మనం గమనిస్తే, మేలు చేసే గుణము కలిగిన వాడు. ఏం గుణం ఉంది? మేలు చేసే గుణము. హల్లెలూయా. అలాగే ఎనిమిదవది మనం చూస్తే యాకోబు 5వ అధ్యాయము 10, 11 మనం గమనిస్తే యోబు ఓర్పు కలిగిన వాడు. ఏం కలిగిన వాడు? ఓర్పు కలిగిన వాడు. ఏం కలిగిన వాడమ్మా? ఓర్పు. మనకేం లేదు, ఏం లేదు, మనకు ఓర్పు లేదు. మేము ఊడ్చేటప్పుడు, మేము ఎంతో తుడిచేటప్పుడు, లేదంటే మేము బోగులు కడిగేటప్పుడు మా సహనం మాకు ఉండదు, కోపం ఎక్కువ ఉంటుంది కదా. చాలా మంది ఆడవాళ్ళు అంటూ ఉంటారు అన్నమాట కదా, అంటూ ఉంటారా? అన్నారా మీరేమన్నా? కదా, చాలా మందికి ఏముండదు, ఓర్పు ఉండదు. నేను ఒక్కొక్కసారి కావాల్సి వచ్చే ఓర్పు పరీక్షిస్తూ ఉంటాను అనమాట. పరీక్షించినప్పుడు ఏమవుతుంది, ఓర్పు అంతా ఫెయిల్, ఓర్పు ఉండదు. చాలామంది ఎక్కువ ఎక్కువ ఆడవాళ్ళకి ఓర్పు ఉండదు కదా. వంట చేసేటప్పుడు చూడాల, బోకులని డన్ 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 అని పారేస్తూ ఉంటారు. బోకులు కడేటప్పుడు పారేస్తూ ఉంటారు. ఊడ్సాలని తుడిసాలని, అబ్బా ఎంత నసుకో, ఎంత గొనుగుంటుందో, ఎంత ఓర్పు సహనమే ఉండదు చాలామందికి కదా. మీలో ఉన్న ఎవరికన్నా ఉంటే ఏముండాలి ఇప్పుడు మీకు? మీరు కూడా ఏం కలిగి ఉండాలా? ఓర్పు కలిగి ఉండాలి. తర్వాత 9వది వచ్చేసి అదే యోబులో 42వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే, స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన వాడు ఏం చేశాడు? స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. తర్వాత 10వది చివరిగా 16వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే, ఎవరన్నా ఉదాహరణకి భార్య ఆదరణ లేని మాటలు మాట్లాడింది అనుకో, సహించేవాడు కాదు. ఆదరణ లేని మాటలు సహించేవాడు కాదు. ఏమనింది యోబు భార్య? నువ్వు ఇంకా దేవుణ్ణి పట్టుకొని పూజిస్తానో ఉండవు, ఏం చేశాను నీకు, అన్నీ వదిలిపెట్టేయి కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 10 మీరు గమనిస్తే ఎందుకు యోబు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు? మొదట అన్నీ కోల్పోయాడు, తర్వాత దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, నీ జీవితంలో కూడా నీవేదైతే కోల్పోయావో దేవుడు వాటన్నిటికంటే రెండంతల ఆశీర్వాదం నీకు దేవుడు ఇవ్వాలంటే నువ్వు ఓర్పు కలిగి ఉండాల, పాపమును విసర్జించాల, యథార్థంగా ఉండాలి, చెడుతనాన్ని విసర్జించాలి, నిత్యము ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, శ్రమల్లో కూడా ప్రభుని స్తుతించే దానిగా ఉండాలి, మేలు చేసే గుణం కలిగి ఉండాలి, ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారుగా నువ్వు ఉండాలి, నీ జీవితాన్ని కాపాడుకోవాలా, సహనం కలిగి ఉండాలి. ఎవరన్నా దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడితే సహించుకోకుండా తిరిగి మాట్లాడాల, జవాబు ఇవ్వాల, సువార్త చెప్పాల, నా దేవుడు గొప్పవాడు. ఇట్లాంటి జీవితం ఎవరైతే కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని ఆదరణ పొందుకుంటారో వారి జీవితంలో ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదం వారు చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ దేవుని వారులారా, మీ జీవితంలో కూడా మరి ఘనంగా దేవుడు ఆశీర్వదించాలని, ఆదరించాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన ఆదరణ పొందుకోండి. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.